Hi friends, welcome back to our channel. మీరు కూడా కారు కొనాలని కలలు కంటూ త్వరలో Maruti Suzuki car కొనాలని ప్లాన్ చేస్తుంటే ఏప్రిల్ 8 లోపు దీన్ని బుక్ చేసుకోండి. లేకుంటే మీరు అదనంగా 62,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. Maruti Suzuki తన కొన్ని ఫేమస్ కార్ల ధరలను ఏప్రిల్ 8, 2025 నుండి పెంచాలని నిర్ణయించింది. ఇన్పుట్ ఖర్చులు, నిర్వహణ ఖర్చులు, కొత్త నిబంధనలు, ఫీచర్ల జోడింపు కారణంగా ఈ పెరుగుదల అనివార్యంగా మారిందని కంపెనీ తెలిపింది. గ్రాండ్ విటారా 62,000 రూపాయలకు పెరుగుతోంది. Eeco, WagonR, Ertiga, XL6 ధరలు 12,500 నుంచి 22,500 వరకు పెరుగుతాయి. ఫోర్క్స్, డిజైర్ టూర్ ఎస్ వంటి బడ్జెట్ కార్ల ధరలు 2,500 నుంచి 3,000 రూపాయల వరకు స్వల్పంగా పెరుగుతాయి. Maruti Suzuki భారత్ మార్కెట్లో ఆల్టో K10 నుండి ఇన్విక్టో వరకు అనేక కార్లను విక్రయిస్తుంది. మీరు మారుతి నుండి ఏదైనా కారు కొనాలని ఆలోచిస్తుంటే ఏప్రిల్ 8 లోపు బుకింగ్ చేసుకోవడం ప్రయోజనకరంగా ఉండొచ్చు. దేశంలో అతిపెద్ద కార్ల తయారీ సంస్థ Maruti Suzuki India April 8, 2025 నుండి తన కార్ల ధరలను పెంచుతున్నట్టు ప్రకటించింది. ఈ పెరుగుదల వివిధ మోడళ్లలో 2,500 నుండి 62,000 రూపాయల వరకు ఉంటుంది. ఏ కార్లు ప్రభావితమవుతాయి చూద్దాం. కాంపాక్ట్ ఎస్యూవీ ఫ్రాంకోక్స్ 2,500 పెరుగుతుంది. డిజైర్ టూర్ ఎస్ 3,000 పెరుగుతుంది. XLX6 Ertiga 12,500 పెరుగుతుంది. వ్యాగనార్ 14,000 పెరుగుదల. ఎకోవ్యాన్ 22,500 ఖరీదవుతుంది. గ్రాండ్ విటారా 62,000 వరకు ఖరీదైంది అవుతుంది. కార్ల ధరలు ఎందుకు పెరుగుతున్నాయంటే ముడిసరుకు ఖర్చులు పెరగడం, నిర్వహణ ఖర్చులు, కొత్త నిబంధనలు, కార్లలో కొత్త ఫీచర్స్ చేర్చబడినందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు Maruti Suzuki తెలిపింది. ఖర్చులను నియంత్రించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయితే పెరుగుతున్న ఖర్చుల్లో కొంత భాగాన్ని వినియోగదారులకు బదిలీ చేయాలని కంపెనీ చెబుతోంది. Maruti Suzuki తన కార్ల ధరలను ఏడాదిలో మూడోసారి పెంచింది. అమ్మకాల పరంగా మార్చిలో ప్యాసింజర్ కార్ల డెలివరీలు గత సంవత్సరం కంటే 1% తక్కువగా ఉన్నాయని, గత సంవత్సరం 15,52,718 యూనిట్లు అమ్ముడయ్యాయని, ఈ సంవత్సరం 1,50,743 యూనిట్లు అమ్ముడయ్యాయని కంపెనీ తెలిపింది. అంతకుముందు జనవరి 2025లో ఫిబ్రవరి 1 నుండి కార్ల ధరలను 32,500 వరకు పెంచుతున్నట్లు కంపెనీ ప్రకటించింది.